నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. గుప్త నిధుల ముఠా గుట్టు రట్టు, 8 మందిని అరెస్ట్ చేసిన చండ్రుగొండ పోలీసులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలో గుప్త నిధుల కోసం తవ్వకాలు ప్రారంభించిన 8 మందిని పోలీసులు శుక్రవారం అరెస్ట్ చేశారు. వివరాలను కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, చండ్రుగొండ సమీపంలో జామాయిల్ తోటలో తవ్వకాలు జరుగుతున్నట్లుగా విశ్వసనీయ సమాచారం అందుకున్న పోలీసులు 9 మందిని అదుపులోకి తీసుకొని స్టేషన్కు తరలించి విచారణ చేపట్టి వారిపై కేసు నమోదు చేసినట్లు సిఐ ఇంద్రసేనారెడ్డి, చండ్రుగొండ ఎస్ఐ స్వప్న తెలిపారు. Reporting by SR7 TV news reporter Karam Nagendrababu.
ఉదయం 9:30 10 గంటలకు మధ్యాహ్నం టైంలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. బేతి నీలయ్య అని చెప్పేసి ఈ ఇమ్మడి రామయ్య బంజారు ఉంది ఇక్కడ మీ చండ్రుగొండ మండలంలో, వెనుక జామాయిల తోట ఉంటుంది. ఈ జామాయిల తోటలో ఇది మన యాదవ రాజులు పరిపాలించే కాలంలో లంకె బిందెలు పెట్టారని చెప్పేసి రామకృష్ణ అని చెప్పి కర్రి రామకృష్ణ అని చండ్రుగొండోడు అనే వ్యక్తికి ఈ నీలయ్య దగ్గర పోయి మీ దాంట్లో లంకె బిందెలు ఉన్నాయి, నేను తవ్విస్తాను, నాకు డబ్బులే అని చెప్పేసి అతనితో మాట్లాడుకొని ఈ రామకృష్ణ ఏం చేస్తారంటే భూక్యా రమేష్ అని చెప్పి ఇల్లందోడిని కాంటాక్ట్ అయ్యాడు. భూక్యా రమేష్ అనే వ్యక్తి పూజారి అనమాట. ఈ హనుమంతుడి గుడికి ఆడికి పోయి నిమ్మకాయలు ఎగరేస్తా, మంటలు పుట్టేస్తా అని చెప్పేసి పూజలు కానీ చేస్తున్నట్టు నటిస్తాడు. అతని సహాయం తీసుకుంటాడు. అతనితో పాటు భూక్యా రమేష్ తర్వాత బానోతు రామకృష్ణ, బానోతు నాగేశ్వర అనే వాళ్ళు ఈ ఇల్లందోళ్ళు ఈ భూక్యా పూజారితో కలిసి ఉంటారు అన్నమాట. వీళ్ళని కాంటాక్ట్ అయినారు. తర్వాత ఈ రామకృష్ణ ఏం చేస్తాడంటే సురేందర్ అని చెప్పేసి ఇతను విస్సన్నపేట, కృష్ణా డిస్టిక్ విస్సన్నపేట గ్రామస్తుడు. ఈ మెటల్ డిటెక్టర్ కొంటారు అన్నమాట. భూమిలో ఎక్కడైనా ఖనిజాలు ఉన్నా వాటి ఉన్నా వీటి ద్వారా పరిశీలన చేసి కనిపెట్టడానికి కోసం గతంలో ఇతని మీద కేసులు ఉన్నాయి. ఇతనితో పాటు చక్రవర్తి, రాంబాబు, చక్రవర్తి అనే వ్యక్తి, రాంబాబు అనే వ్యక్తి, వీళ్ళు కూడా విస్సన్నపేట మండలం అనమాట. వీళ్ళు ఒక గ్రూప్. ఈ రామకృష్ణ అనేవాడు ఇల్లెందోళ్ళతో కాంటాక్ట్ అవుతారు పూజారులతోని, అదేవిధంగా ఈ విస్సన్నపేటలతో కాంటాక్ట్ అవుతారు. ఈ కాంటాక్ట్ అయ్యి అక్కడ ఏదైనా తవ్వకాలు జరపాలనే ఉద్దేశంతో గతంలో 2-3 సార్లు వచ్చి ట్రై చేశారు. 9 అడుగుల లోతు తవ్వారు, వీటి పెట్టి తవ్వారు అన్నట్టు. తవ్వేసి అతని దగ్గర ఎవరైతే భూమి యజమాని ఉందో అతని దగ్గర నీ దగ్గర లంకె బిందెలు ఉన్నాయి, నేను తవ్విస్తాం అని చెప్పేసి అతని దగ్గర డబ్బులు తీసుకోవడం చేశాడు అన్నట్టు. ఈ క్రమంలో ఆ భూమి యజమానికి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఎన్ని రోజులు తవ్వినా ఏం దొరకట్లేదు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ తింటే మన ఎస్ఐ స్వప్న గారు, తర్వాత శివ కానిస్టేబుల్, తర్వాత సురేష్ హోంగార్డు వీళ్ళని రెడీ హ్యాండ్ పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వీళ్ళ దగ్గర నుంచి గొడ్డలి, గడ్డపార, అదేవిధంగా ఈ ఏదైతే మెటల్ డిటెక్టరు, ఈ సెల్ ఫోన్ సీజ్ చేసి వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.